నమస్కారం, Siti News కి స్వాగతం.
కరీంనగర్ జిల్లా శంకరపట్నం మండలంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు గోపగోని బసవయ్య గౌడ్ ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా పార్టీ అధ్యక్షుడు బసవయ్య గౌడ్ జాతీయ జెండా ఎగురవేశారు. కాంగ్రెస్ నాయకులు సోనియా గాంధీ చిత్రపటానికి పాలాభిషేకం చేసి స్వీట్లు పంపిణీ చేశారు. అనంతరం అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి ఘన నివాళులర్పించారు.
తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావానికి పునాదులు పడి ఆ కల సాకారం కావడము మా కాంగ్రెస్ పార్టీ చేసుకున్నటువంటి మరి అదృష్టంగా భావిస్తూ, అదేవిధంగా ఏదైతే తెలంగాణ రాష్ట్ర ప్రజలు కలలుగన్న తెలంగాణ నీళ్లు, నియామకాలు, నిధులు అనేటువంటి మూడు అంశాలపైన ఏదైతే తెలంగాణ యావత్ ప్రజానీకం, సకల జనుల సమ్మె కానివ్వండి, ఉద్యోగుల సమ్మె కానివ్వండి, వంట వార్పు కానివ్వండి, అందరం కూడా కలిసి కొట్లాడి ఏదైతే తెలంగాణ కావాలని అనుకున్నామో ఆ తెలంగాణ కల సాకారం అయినప్పటికీ కూడా గత 10 సంవత్సరాల కాలములో మనం ఏదైతే కోరుకున్న తెలంగాణ ప్రజల ఆకాంక్ష నెరవేర్చే కార్యక్రమాలు ఏమాత్రం జరగకపోవడము తెలంగాణ ప్రజానీకము బాధపడుతున్నటువంటి సందర్భం ఇది. ఇప్పటికైనా తెలంగాణ ప్రజలు కళ్ళు తెరిచి ఏదైతే మన ఆకాంక్ష, మన కలలు, మన స్వప్న సాకారం కాలేదో అది ఏదైతే సాకారం కావాలని కోరుకున్నామో మరి నేడు ఏర్పడ్డటువంటి కాంగ్రెస్ ప్రభుత్వంలో మరి తెలంగాణ ప్రజల ఆకాంక్ష నెరవేరే ప్రయత్నం జరగాలని రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి గారి నాయకత్వం లోపల మనం కోరుకున్న తెలంగాణ కల సాకారంగా అయ్యే కొరకు మరి మన ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ఆ దిశన అడుగులు వేస్తూ మరి ఆ ప్రయత్నం కొనసాగాలని, ఆ ప్రయత్నంలో భాగంగా తెలంగాణ ప్రజల సంపూర్ణ మద్దతు, కాంగ్రెస్ పార్టీ యొక్క సంపూర్ణ మద్దతు మరి గౌరవ శ్రీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఉంటాయని సందర్భంగా మరి మనవి చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఒక బాధాకరమైనటువంటి విషయం ఏమిటంటే 10 సంవత్సరాలు గడిచినప్పటికీ కూడా తెలంగాణకు జాతీయ గీతం లేకపోవడము. తెలంగాణలో మరి 10 సంవత్సరాలుగా ప్రతి 2 జూన్ నాడు మనం జెండా కార్యక్రమం పెట్టుకుంటున్నామే తప్ప తెలంగాణ గీతాన్ని పాడుకున్న పాపాన పోలేదు. ముఖ్యమంత్రి గారు మరి అది గమనించి గ్రహించినటువంటి ముఖ్యమంత్రి గారు, మేధావులు, పెద్దలు, కళాకారులు, కవులు అందరూ కూడా ఆలోచన చేసి ఇప్పటికైనా నూతనంగా ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వంలో మరి తెలంగాణ జాతీయ గీతాన్ని మరి ఆవిర్భవించుకోవాలి. మరి ప్రతి 2 జూన్ నాడు తెలంగాణ గీతమే పాడుకోవాలి.
అప్పుడే మన తెలంగాణ సాకారమైనట్టు, మనం కోరుకున్న తెలంగాణకు అర్థం ఉన్నట్టు అని చెప్పి భావించి మరి తెలంగాణ జాతీయ గీతము ఆనాడు మరి ప్రముఖ వాగ్గేయకారుడు, ప్రముఖ కవి, జానపద కవి అయినటువంటి అందెశ్రీ గారు జయ జయ హే తెలంగాణ అన్న గేయాన్ని మరి తెలంగాణ రాకముందే ప్రజల నోట పాడించి, నాయకుల చోట పాడించి, తెలంగాణ ఉద్యమానికి ఊపిరిలూది తెలంగాణ ఉద్యమ కెరటాన్ని ఉవ్వెత్తున లేపినటువంటి తెలంగాణ జాతీయ గీతము జయ జయ హే తెలంగాణ అనేటువంటిది. మరి దాన్ని 10 సంవత్సరాలుగా పట్టించుకోకుండా మరుగున పడవేసి ఒక అనొద్దు కానీ అది ఎవరికైతే ఆ క్రెడిట్ అందెశ్రీకి పోవద్దు అనేటువంటి ఒక దుర్బుద్ధితోటి మరుగున పడేసినటువంటి మరి కాలము 10 సంవత్సరాల కాలము గతించినటువంటి కాలము. దానినే ఎవరు రాసిన ఒక కవి హృదయం నుంచి వచ్చినటువంటి పాట కాబట్టి తప్పకుండా దాన్ని ఆవిష్కరించాలి, తెలంగాణ గీతంగా మనమంతా గుర్తించుకోవాలనేటువంటి ఒక నానుడిని నిజం చేసే కొరకు వాళ్ళ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము, కాంగ్రెస్ ముఖ్యమంత్రి అయినటువంటి.
ఇవి ఇప్పటివరకున్న వార్తా వివరాలు. మరికొన్ని వార్తా విశేషాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.